రామాయణం అంటే రాముడు, సీత, హనుమంతుడు అనే మూడు పేర్లే మనకు వెంటనే గుర్తొస్తాయి. కానీ నిజంగా చెప్పాలంటే రామాయణం ఈ ముగ్గురుతో మాత్రమే ముందుకు సాగలేదు. కొన్ని పాత్రలు కథ మధ్యలోకి వచ్చి ఒక్క నిర్ణయం తీసుకొని మొత్తం యుద్ధ దిశనే మార్చేశాయి. వాళ్ళు రాజులు కాదు, వాళ్ళు దేవతలు కాదు, కానీ వాళ్ళ నిర్ణయాలు ధర్మం నిలబడేలా చేశాయి. ఈరోజు రామాయణంలో ఉన్న మర్చిపోయిన ఐదు ముఖ్యమైన పాత్రల గురించి మాట్లాడబోతున్నా. వీరి కథలు తెలుసుకున్నాక రామాయణాన్ని మీరు ఇప్పటి వరకు చూసిన విధంగా ఇక చూడలేరు. రామాయణం వేల సంవత్సరాల క్రితం రాసిన గ్రంథం అయినా ఈ రోజు కూడా అది మన జీవితాలకు వర్తిస్తుంది. ఎందుకంటే రామాయణం కాలాన్ని బట్టి మారే కథ కాదు, అది మనసు ఎలా పనిచేస్తుందో చెప్పే గ్రంథం. అప్పుడు మనుషులకు కోపముంది, భయం ఉంది, ఆశ ఉంది, అహంకారం ఉంది. ఈరోజు అదే మనస్తత్వాలు మనలో ఉన్నాయి. అందుకే రామాయణంలోని పాత్రలు ఇప్పటికీ మనకు దగ్గరగా అనిపిస్తాయి. ఈ కథ మంచివాళ్లు గెలిచారు అనే విషయం మాత్రమే కాదు, ధర్మాన్ని ఎంచుకోవడం ఎంత కష్టం అనే నిజాన్ని మనకు చూపిస్తుంది. అందుకే రామాయణం ఇప్పటికీ ప్రాసంగికం. మొదటి పాత్ర జాంబవంతుడు. చాలామందికి జాంబవంతుడు అంటే ఒక ఎలుగుబంటి రూపంలో ఉన్న చిన్న పాత్రలా అనిపిస్తుంది. కానీ నిజమం ఏమిటంటే జాంబవంతుడు రామాయణంలో ఉన్న అత్యంత ప్రాచీనమైన సాక్షి. అతను త్రేతాయుగానికి ముందే పుట్టాడు. సముద్ర మదనం చూశాడు, దేవతల యుద్ధాలు చూశాడు, కాలం ఎలా మారుతుందో చూశాడు. అంతటి అనుభవం ఉన్న జాంబవంతుడు ఎక్కడా ముందుకు రాలేదు. యుద్ధానికి నాయకత్వం వహించలేదు, తన శక్తిని ప్రదర్శించలేదు. కానీ అతని ఒక్క మాట యుద్ధ దిశనే మార్చింది. లంకకు వెళ్లే ముందు హనుమంతుడు సముద్రాన్ని చూసి క్షణం ఆగిపోయాడు. అతనిలో శక్తి ఉంది, కానీ ఆ శక్తిపై నమ్మకం లేదు. అప్పుడు జాంబవంతుడు హనుమంతుడిని చూసి ఒకే ఒక్క మాట అన్నాడు, నీవు నీ శక్తిని మర్చిపోయావు. ఆ మాటతో హనుమంతుడిలో మార్పు మొదలైంది. అతనికి కొత్త శక్తి రాలేదు, ఉన్న శక్తి గుర్తుకు వచ్చింది. ఇదే జాంబవంతుడి పాత్ర. మన జీవితాల్లో కూడా చాలాసార్లు సమస్య శక్తి లేకపోవడం కాదు, మనలో ఉన్న శక్తిని మనమే మర్చిపోవడం. ఆ సమయంలో మనకు కావలసింది ఒక యోధుడు కాదు, మనలోనే ఉన్న గుర్తు చేసే స్వరం. అదే జాంబవంతుడు. రెండవ పాత్ర విభీషణుడు. విభీషణుడు అనే పేరు వినగానే చాలామందికి ద్రోహి అనే మాటే గుర్తొస్తుంది. కానీ నిజంగా చూస్తే విభీషణుడు ద్రోహి కాదు, అతను ధర్మాన్ని ఎంచుకున్న వ్యక్తి.
విభీషణుడు రావణుడి తమ్ముడు, లంక రాజ్యంలో ఉన్నత స్థానం ఉన్నవాడు. అయినా రావణుడు చేసిన తప్పులు అతనికి స్పష్టంగా కనిపించాయి. సీతను అపహరించడం తప్పు అని అతను మొదటినుంచే చెప్పాడు. రాముడితో యుద్ధం చేయటం లంకకు నాశనం తెస్తుందని హెచ్చరించాడు. కానీ రావణుడు వినలేదు. ఆ సమయంలో విభీషణుడు ఒక కఠినమైన నిర్ణయం తీసుకున్నాడు. రాజ్యం వైపు నిలబడాలా లేక ధర్మం వైపు నిలబడాలా అనే ప్రశ్న అతని ముందు నిలిచింది. విభీషణుడు రాజ్యాన్ని వదిలాడు, కుటుంబాన్ని వదిలాడు, కానీ ధర్మాన్ని వదల్లేదు. లంకను వదిలి రాముడి శరణు పొందినప్పుడు చాలామంది సందేహించారు. శత్రువు తరఫున వచ్చిన వాడిని ఎలా నమ్మాలి అని అడిగారు. అప్పుడు రాముడు ఒక స్పష్టమైన మాట అన్నాడు. ధర్మం కోసం వచ్చిన వాణ్ణి వదలరాదు. ఆ మాటతో విభీషణుడికి రక్షణ లభించింది. ఈ కథ మనకు చెప్పే అర్థం ఏమిటంటే, ధర్మం ఎంచుకోవటం ఎప్పుడూ సులువు కాదు. అది ఒంటరితనాన్ని ఇస్తుంది, కానీ అదే నిజమైన రక్షణను కూడా ఇస్తుంది. అందుకే విభీషణుడు రామాయణంలో ధర్మ ధైర్యానికి ప్రతీకగా నిలిచాడు. మూడవ పాత్ర అంగదుడు. అంగదుడు వాలి కుమారుడు. చిన్న వయసులోనే తండ్రిని కోల్పోయాడు. రాజ్యాన్ని కూడా కోల్పోయాడు. అయినా అతని మనసులో ద్వేషం లేదు, ప్రతీకారం లేదు. అంగదుడు అంగదుడు రాముడి పక్షాన నిలబడ్డాడు. శక్తితో కాదు, ధైర్యంతో. రాముడు అతన్ని రావణుడి సభకు దూతగా పంపాడు. అది చాలా ప్రమాదకరమైన పని. అక్కడ శత్రువుల మధ్య ఒంటరిగా నిలబడాలి. కానీ అంగదుడు వెనకడుగు వేయలేదు. రావణుడి సభలో అతను అరవలేదు, బెదిరించలేదు, తన బలాన్ని ప్రదర్శించటానికి ప్రయత్నించలేదు. అతను నిశ్శబ్దంగా తన కాలి బొటనవేలిని భూమిపై ఉంచాడు. ఆ క్షణంలో సభ అంతా నిశ్శబ్దమైంది. ఎవరూ అతని పాదాన్ని కదిలించలేకపోయారు. అదే అంగదుడి బలం. నిజమైన శక్తి అహంకారంతో మాట్లాడదు. అది నిశ్శబ్దంగా తన ఉనికిని తెలియజేస్తుంది. అంగదుడి కథ మనకు చెప్పేదిదే. నిజమైన ధైర్యం శబ్దం కాదు, అది స్థిరత్వం. అందుకే అంగదుడు రామాయణంలో నిశ్శబ్ద బలానికి ప్రతీకగా నిలిచాడు. నాలుగవ పాత్ర శబరి. శబరి చాలా సాధారణంగా కనిపించే ఒక మహిళ. రామాయణంలో ఆమెకు రాజ్యాలు లేవు, ఆశ్రమాలు లేవు, విద్యాభ్యాసం లేదు. కానీ ఆమె దగ్గర ఉన్నది ఒక్కటే, స్వచ్ఛమైన హృదయం.
శబరి ఎన్నో సంవత్సరాలుగా రాముడి కోసం ఎదురుచూస్తూ ఉంది. అతను వస్తాడని నమ్మకంతో జీవించింది. రాముడు అరణ్యంలో ఆమె గుడిసెకు వచ్చినప్పుడు శబరి ఆనందంతో నిండిపోయింది. ఆమె రాముడికి పళ్ళని ఇచ్చింది. ఒక్కో పండు తిని చూసి తీపి ఉందా లేదా చూసి ఇచ్చింది. కొందరు దీనిని తప్పుగా చూస్తారు. కానీ రాముడు ఆ పళ్లను ఆనందంగా తిన్నాడు. ఎందుకంటే ఆ పళ్లలో అహంకారం లేదు, ఆచారం లేదు, కేవలం ప్రేమ మాత్రమే ఉంది. శబరి కథ మనకు చెప్పే అర్థం ఇదే. భక్తి అంటే పెద్ద పదాలు కాదు, పెద్ద నియమాలు కాదు. భక్తి అంటే నిజాయితీ, హృదయ స్వచ్ఛత. అందుకే శబరి రామాయణంలో స్వచ్ఛమైన భక్తికి ప్రతీకగా నిలిచింది. ఐదవ పాత్ర మారీచుడు. మారీచుడు రామాయణంలో పూర్తిగా దుష్టుడిగా చూపబడే పాత్ర. కానీ అతని కథను లోతుగా చూస్తే ఒక ముఖ్యమైన సత్యం కనిపిస్తుంది. మారీచుడికి రాముడి శక్తి తెలుసు. రాముడితో తలపడితే నాశనం ఖాయం అని కూడా తెలుసు. అందుకే రావణుడు సీతను అపహరించే యోజన చెప్పినప్పుడు మారీచుడు స్పష్టంగా హెచ్చరించాడు, రాముడితో ఆటలు ఆడవద్దు, ఇది మనకు వినాశనాన్ని తెస్తుంది. కానీ రావణుడి ఆగ్రహం అతనిని భయపెట్టింది. రాజు ఆజ్ఞను తిరస్కరిస్తే వెంటనే మరణం, అంగీకరిస్తే కొంత ఆలస్యంగా మరణం. ఆ భయంతోనే మారీచుడు తప్పు వైపు నిలబడ్డాడు. బంగారు జింకగా మారి సీతను ఆకర్షించాడు. ఆ ఒక్క నిర్ణయం లంక వినాశనానికి కారణమైంది. మారీచుడి కథ మనకు చెప్పేది ఇదే. తప్పు అని తెలిసినా భయంతో అంగీకరించిన నిర్ణయం ఎప్పుడు మనల్ని రక్షించదు. భయం వల్ల తీసుకున్న నిర్ణయాలు ధర్మాన్ని కాదు, వినాశనాన్ని తీసుకొస్తాయి. అందుకే మారీచుడు రామాయణంలో భయానికి ప్రతిరూపంగా నిలిచాడు. ఇప్పటి వరకు మనం చూసిన పాత్రలు పెద్ద రాజులు కావు, ప్రధాన నాయకులు కూడా కావు. కానీ రామాయణం యొక్క ఆత్మను వీళ్లే మోస్తున్నారు. జాంబవంతుడు మనకు ఒక విషయం గుర్తు చేస్తాడు. మనలో ఉన్న శక్తి మనమే మర్చిపోతే ఎవరో ఒకరు దాన్ని గుర్తు చేయాలి. విభీషణుడు మనకు ఒక ధైర్యం నేర్పుతాడు. ధర్మం ఎంచుకోవడం ఒంటరిగా నిలబడే పనైనా అది తప్పు కాదు. అంగదుడు మనకు బలం ఎలా ఉండాలో చూపిస్తాడు, అహంకారంతో కాదు, నిశ్శబ్దంగా. శబరి మనకు భక్తి అర్థం చెప్తుంది, ఆచారాలలో కాదు, హృదయ స్వచ్ఛతలో. మారీచుడు ఒక హెచ్చరికలా నిలుస్తాడు. భయం వల్ల తీసుకున్న నిర్ణయాలు చివరికి వినాశనానికే దారితీస్తాయి.
ఈ ఐదు పాత్రలు వేర్వేరు యుగాల్లో ఉన్న వాటి సందేశం ఈ రోజుకి వర్తిస్తుంది. ఎందుకంటే రామాయణం కాలానికి చెందిన కథ కాదు, అది మన మనసుకు చెందిన కథ. అందుకే ఈ కథలు ఇప్పటికీ మనల్ని ఆలోచింపచేస్తున్నాయి. ఈ వీడియోలో చెప్పిన పాత్రల్లో మీ జీవితానికి దగ్గరగా అనిపించిన పాత్ర ఏది? కామెంట్లలో తప్పకుండా చెప్పండి. ఇలాంటి రామాయణం, మహాభారతం, పురాణాల లోతైన అర్థాలను సులభంగా అర్థం చేసుకోవాలంటే DharmaDecoded ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వారం ఒక కథ, ఒక అర్థం, ఒక ధర్మ సందేశం.